Dear friends, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో APPSC group two సర్వీసెస్కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామినేషను ఈరోజు పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన అటెండెన్స్ పర్టికులర్స్, అదేవిధంగా రిజల్ట్స్, అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషన్స్ గురించి ఒక వెబ్ నో వెబ్ నోట్ని అయితే ఈరోజు ఏపీపీఎస్సి విజయవాడ వారు విడుదల చేశారు. దాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. The Andhra Pradesh Public Service Commission conducted preliminary examination for recruitment to the post under Group two services, notification number eleven by twenty three, today, that is February twenty fifth, from ten thirty to one P M ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో మొత్తం మీద గ్రూప్ టూకు అప్లై చేసుకున్న అభ్యర్థులు నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది. అందులో హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్న వారు నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల పదిహేడు మంది. అందులో అటెండ్ అయిన వారు నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది. మొత్తం మీద eighty seven point one seven percent విద్యార్థులు గ్రూప్ టూ ఎగ్జామినేషన్స్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్కు అటెండ్ అయ్యారు. ఈ ఎగ్జామినేషను ఇరవై నాలుగు జిల్లాలలో పదమూడు వందల ఇరవై ఏడు వెన్యూస్లో జరిగింది. మనకు రెండు జిల్లాల్లో జరగలేదు. పార్వతీపురం మన్యం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో జరగలేదు. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్స్ మనకు ఐదు నుంచి ఎనిమిది వారాల్లోపు రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మెయిన్ ఎగ్జామినేషను జూన్, జూలై నెలల్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అదేవిధంగా మనకు జిల్లా వారీగా ఎంతమంది విద్యార్థులు రిజిస్టర్ చేసుకున్నారు, ఎంతమంది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంత పర్సెంట్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంతమంది అపియర్ అయ్యారు, అపియర్ అయిన విద్యార్థుల పర్సంటేజ్ మనకి ఇక్కడ పట్టిక రూపంలో ఇచ్చారు. దీన్ని చూడండి ఒకసారి. జిల్లా వారీగా శ్రీకాకుళం, విజయనగరం ఈ విధంగా ఇచ్చారు. మనకు ఎక్కడా కూడా నైంటీ పర్సెంట్ అబోవ్ అయితే అటెండ్ కాలేదు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ విద్యార్థులు అటెండ్ అయ్యారు. సో రాసిన విద్యార్థులందరికీ all the best. Please like, share and subscribe my channel. Thank you.